తాగునీటి కోసం అల్లాడిపోతున్న ప్రజలు సామర్లకోట పట్టణ పరిధిలో గుక్కెడు మంచినీళ్ల కోసం ప్రజలు అల్లాడిపోతున్న వైనం ఇదే. ప్రస్తుత వేసవిలో ప్రజలకు పౌరపాలక సంఘం సక్రమ మంచినీటిని కూడా సరఫరా చేయకపోవడంతో ప్రజలకు మంచినీటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సమీప ప్రాంతంలో కుళాయిలకు కనీస బిందుడు నీళ్లు కూడా రావటం లేదని ఆ ప్రాంత ప్రజలు వాపోతున్నారు.
సంబంధించి మాకు నీళ్లు కొంచెం అందట్లేదు సార్. నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇక్కడ రెండు బిందెలకు మూడు బిందెల కన్నా ఎక్కువ రావట్లేదు. మేము చిన్నపిల్లలతో ఉన్నాం ఇక్కడ.
ఏరియా ఏంటమ్మా ఇది? ఎక్కడ?
ఈ ఏరియా ధర్మ హాస్పిటల్ వెనకాలండి, బ్యాక్ సైడ్ అండి మేము ఉండేది.
ఉమ్. ఏ ఊరమ్మా?
అయితే నీళ్ళు చాలా సామర్లకోట అండి,
ఏ ఊరు? ఏ ఊరు?
సామర్లకోట అండి.
ఉమ్.
సామర్లకోట. కానీ నీళ్ళు చాలా అరుదుగా ఉన్నాయండి మాకు. మరి కొంచెం నీళ్ళు మాకు ఎక్కువసేపు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఈ నీళ్ళు తాగే ఉంటున్నామండి మేము. మినరల్ వాటర్ కూడా తెచ్చుకోవడానికి కూడా మాకు స్తోమత లేనట్టుగా ఉన్నాం ఈ లోపల. మరి కొద్దిసేపు వదులుతారని మేము ఆశించి అడుగుతున్నామండి. బోరు కట్ట ఇక్కడ వేస్తే బాగుంటుందని పై అధికారులు అడుగుతున్నామండి.
చాలా అల్లాడిపోతున్నామండి నీళ్ళ కోసం.
అధికారులను చాలా విజ్ఞప్తి చేసుకుంటున్నామండి.
మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి
అడుగుతున్నాం,
నీళ్ళు అస్సలు అస్సలు రావట్లేదు.
నీళ్ళకి, చాలా బాధపడుతున్నామండి. పిల్లలు ఏడుస్తున్నారు కూడా నీళ్ళ కోసం. చాలా ఇబ్బంది అయిపోయి ఇటు ఎండాకాలం కాదు, వర్షాకాలం కూడా అలాగే జరుగుతుందండి.
ఒక ఎండాకాలం వచ్చిందంటే మొత్తానికి ఆపేస్తున్నాడు సార్, నీళ్ళు అస్సలు రావట్లేదు. ఒక పూట వచ్చిందంటే రెండో పూటకి అక్కడికి ఇక్కడికి పరిగెట్టాల్సి వస్తుంది.
పోనీ ఎండాకాలం అంటే సమస్య
నీళ్ళ కోసం అయితే అక్కడికి పరిగెడుతున్నారు అందరు. మగవాళ్ళు అయితే తేగలుగుతున్నారు, ఆడవాళ్ళు అయితే ఎక్కడ తెచ్చుకుంటారు సార్?
తెచ్చుకోలేకపోతున్నామండి.
ఒక్కసారి ఇంకా ఎండలు ముదిరేంటే మా బతుకులు ఏంటో మాకే తెలియట్లేదు. ఒక రోజు వదిలాడంటే రెండు మూడు రోజులు మధ్యాహ్నం పూట కూడా ఆపేస్తున్నాడు. మంచినీళ్ళ కోసం ఒక్కొక్క ఒక్కొక్క కుళాయి దగ్గర ఐదు ఆరు ఉంటున్నారు అలా నిలబడి.
మధ్యాహ్నం ఆపేస్తాడండి.
రాకుండా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఒక బిందె మంచిలు తెచ్చుకుందంటే పది రూపాయలు మినరల్ వాటర్. ఒక పూట ఒక ఒక కుటుంబంలో పది మంది ఉంటున్నారు.
తెచ్చుకున్నాక ఎక్కడ ఉందండి మాకు?
మినరల్ వాటర్ ఒక బిందె ఎవరు సరిపోతుంది సార్? అధికారులు మా విజ్ఞప్తిని ఆలకించాలని ఆశపడుతున్నాను సార్. ఇది కూడా పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండేది పది మంది ఇరవై మంది కాదు సార్, రెండు వందల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఓట్లు అడగడానికి అయితే వస్తున్నారు కానీ సార్ ఇలాంటి బాధలు చెప్పుకోవడానికి అయ్యా మా బతుకులు ఇదైపోయింది అయ్యా. ఒకళ్ళు కాదయ్యా, చూడు ఎంతమంది నిలబడుతున్నామో. నీళ్ళు అయితే చుక్క రావట్లేదు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఇలాగే జరుగుతుంది సంవత్సరం నుంచి రెండు రోజుల నుంచి. ఇదే మా బతుకులా. ఒక్క రోజన్నా నీళ్ళు తృప్తిగా ఉంటాయనుకుంటే ఒక్క రోజు కూడా ఉండదు. ఒక రోజు ఉంటే రెండు రోజులు ఉండట్లేదు నీళ్ళు. ఒక బిందె సరిపెట్టుకోగలుగుతాము కుటుంబం అంతాని.
వాటర్ మాత్రం ఎక్కువ వదలండి బాబు.
మాకు నీళ్లు కలగజేయాలని ఆశపడుతున్నాం. అధికారులకి మా దృష్టికి ఈ పేదలందరినీ పైకి పంపించాలని ఆశపడుతున్నాం. మాకు నీళ్ళు కావాలని కోరుకుంటున్నాం అయ్యా. మాకు ఇంతకన్నా గొప్పగా ఏమొద్దు. మినరల్ వాటర్ కొనుక్కునే బతుకులు అయితే మావి కాదు
ఎమ్మెల్యే గారు
అయ్యా. చినరాజప్ప గారు అయ్యా, ఒక్కసారి ఎమ్మెల్యే గారు అయ్యా, మా పేదలు మేము ఒక్కసారి చూడండి. మాకు నీళ్ళు సౌకర్యం మీరు కలిగించండి అయ్యా. నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఒక బోరన్నే వేయించండి అయ్యా.
చిన్న రాజప్ప గారు ఇచ్చారు మాకు ఇల్లులు.
అయ్యా మీరిచ్చిన స్థలాలు అయ్యా, నీళ్ళు ఇచ్చిన స్థలాలకే నీళ్ళు కొరువు అయ్యిందయ్యా.
మీరు ఇచ్చిన స్థలాలనే అయ్యా మాకు ఇల్లులు మీరు ఇచ్చినయేనండి.
మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది, మమ్మల్ని పైకి లేపండి అయ్యా.
మాకు నీళ్ళు ఉంటలేదు,
మాకు నీళ్లు కలగజేయండి అయ్యా.
పట్టాల గురించి కూడా చెప్పండి అమ్మా,
నీళ్ళు
ఆ
పట్టాల గురించి చెప్పండి.
బాధ తప్పించండి అయ్యా.
పట్టాలు లేదు, ఏమీ లేవు.
ఎనిమిది సంవత్సరాలు అయింది కానీ
ఇస్తారు అని చెప్పారు,
ఇన్ని సంవత్సరాలు
పట్టాలే లేవు.
ఇప్పుడు వరకు అయితే నీళ్లు
పట్టింది.
ఇస్తారన్నారు, వాళ్ళు ఇస్తానన్నారు కదా,
కలగ రాలేదు.
ఒకరు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
రాజప్ప గారు ఇచ్చినయేనండి.
అత్తు గిత్తు అద్దు కలగ కలగలుపుడికే కులగ కులబిల్లుతారు.
ఓకే అమ్మా, నేను చెప్తాను ఇది.